ప్రపంచ దేశాలన్నింటిలో కామన్గా ఉన్న ఒక పెద్ద శత్రువు ఏంటి అంటే ఉగ్రవాదం అని చెప్పొచ్చు. Even in Islamic countries also. పొరుగునే ఉన్న బంగ్లాదేశ్లో ఎలాంటి అల్లర్లు జరుగుతున్నాయో మనం చూస్తున్నాం. రిజర్వేషన్ల కోసం అని చెప్పి, అంటే ఆ రిజర్వేషన్లలో కొన్ని మార్పులు తీసుకురావాలని చెప్పి ఏవైనా నిరసనలు చేసేటటువంటి తీరులో మనం ఇక్కడ తేడాలను గమనించాలి. అవి ప్రభుత్వ ఆస్తుల్ని కొల్లగొట్టేలాగా, ప్రజా భద్రతని ప్రశ్నించేలాగా లేదా ప్రమాదంలో పడేసేలాగా ఉన్నాయనుకోండి, తప్పకుండా వాటి వెనుక దేశ వ్యతిరేక శక్తులు ఉన్నట్లే. అది ఏ దేశంలో జరిగినా కూడా, ఫ్రాన్స్, భారత్, బంగ్లాదేశ్. సో బంగ్లాదేశ్లో అదే జరుగుతోంది. ఈ మేరకు కొన్ని నిర్ణయాలను తీసుకుంది ఆ దేశం. బంగ్లాదేశ్ ప్రభుత్వం గడిచిన గురువారం రాడికల్ ఇస్లామిస్ట్ గ్రూప్ జమాత్ ఏ ఇస్లామీ, దాని యువజన విభాగం ఇస్లామీ ఛత్ర శిబిర్ వీటిని నిషేధించింది. ఇటీవల దేశంలో ప్రభుత్వ ఉద్యోగ కోటాలకు వ్యతిరేకంగా విద్యార్థుల నిరసన సందర్భంగా అశాంతికి కారణమైనందున ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. వివక్షకు వ్యతిరేకంగా విద్యార్థులు గత నెలలో దేశవ్యాప్తంగా ర్యాలీలు నిర్వహించారు. సో ఇందులో విద్యార్థులు ఎంతమంది, వేర్పాటువాదులు ఎంతమంది, ఉన్మాదులు ఎంతమంది, ఉగ్రవాదులు ఎంతమందో తేలాలి. ఈ నిరసనల్లో కనీసం 206 మరణించారు పోలీసుల కాల్పుల్లో. ఇంత భారీ స్థాయిలో హింసకు, ప్రజా ఆస్తుల నష్టానికి అతిపెద్ద ఇస్లామిస్ట్ గ్రూప్ అయిన రాడికల్ ఇస్లామిస్ట్ కారణమని ఆరోపించింది ప్రభుత్వం. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ జారీ చేస్తూ బంగ్లాదేశ్ ఉగ్రవాద నిరోధక చట్టంలోని సెక్షన్ 18 క్లాజ్ 1 ప్రకారం ఈ గ్రూపు, దాని యువజన విభాగం రెండింటినీ కూడా నిషేధించడం జరిగింది. కొత్త నోటిఫికేషన్ ప్రకారం ఈ రెండు సంస్థలు ఇప్పుడు మిలిటెంట్ టెర్రరిస్టులుగా, ఆ రిలేటెడ్ సంస్థలుగా పరిగణించబడతాయి. అంతేకాకుండా ఈ సంస్థలు రాజకీయ పార్టీలుగా కార్యకలాపాలు నిర్వహించడానికి అవకాశం లేదు అని చెప్పేసి బంగ్లాదేశ్ న్యాయమంత్రి అనిసుల్ హక్ ప్రోత్రోమ్ ఆలో పేర్కొనడం జరిగింది. జమాత్ ఏ ఇస్లామీ బ్రిటిష్ వలస పాలనా కాలంలో 1941లో స్థాపించబడింది. 1971లో పాకిస్తాన్ నుంచి స్వాతంత్ర్యం కోసం పోరాడే సమయంలో బంగ్లాదేశ్ స్వతంత్ర దేశంగా ఏర్పడేందుకు వ్యతిరేకంగా ప్రచారం చేసింది. బంగ్లాదేశ్ పాకిస్తాన్తో ఉండేందుకు ఇది పోరాటం చేసింది. సో ఇది ఉగ్రవాద సంస్థగా ప్రకటించడంలో ఎటువంటి తప్పు లేదు, ఆలస్యం చేశారని చెప్పుకోవచ్చు. అయితే వీటిని ఎటువంటి రాజకీయ కార్యకలాపాల్లో పార్టిసిపేట్ చేయడానికి అనుమతి లేదు అని నిషేధం విధించారు కదా, అయినా కూడా షాడోగా ఉండి ఇవి చేయాల్సిన కార్యక్రమాలు చేస్తాయి. సో ఇటువంటి వాటిని లీడ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని కఠినమైనటువంటి శిక్షల ద్వారా ఇంకెప్పటికీ బయటకు రాకుండా చేయగలిగితేనే ఇటువంటివి నిరోధించబడతాయి, నిషేధించబడతాయి, ఒరిజినల్గా నిర్మూలించబడతాయి శాశ్వతంగా.